simha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా ఆటంకాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రవాణా కష్టాలు తప్పకపోవచ్చు, ఆర్థిక కష్టాలు తప్పకపోవచ్చు. ఒకానొక సందర్భంలో ప్రత్యక్షంగా మన వైపు నుంచి ఏ తప్పు లేనప్పటికీ సరుకు సకాలంలో అందకపోవటం వలన కొన్ని సర్దుబాట్లు చేసుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం ఇబ్బందికరంగా మారుతుంది. క్యాటరింగ్ వ్యాపారస్తులకి, లైటింగ్ వారికి కాలం అనుకూలంగా ఉంది. చిన్న పన వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఒకానొక పెద్ద మనిషి ద్వారా సహాయ సహకారాలని అందుకోవాలన్న ఆశ నిరాశగా మారుతుంది. శుభకార్యాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. సొంత కష్టంతోనే, సొంత శ్రమతోనే కొన్ని కార్యక్రమాలని మీరు పూర్తి చేయగలుగుతారు. దీనికి సిద్ధపడి ఉండగలిగితే మీకు మానసిక ప్రశాంతత కరువవ్వకుండా ఉంటుంది. నగదు విషయంలో అప్రమత్తంగా ఉండండి. కొన్ని సందర్భాలలో వింతైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. వివాదాలకు, తగాదాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. కొంతమంది అధికారులతోటి తప్పనటువంటి వేధింపులు ఏర్పడతాయి. మన నగదు, మన వస్తువులు ప్రతిదానికి రిసిప్ట్ చూపించమని, ప్రతిదానికి అవి చూపించండి, ఇది నిజమేనా, ఇది అబద్ధమా అన్న నేపథ్యంలో చర్చలు, సంభాషణలు చాలా విచిత్రమైనటువంటి గొడవలకి కారణమవుతుంది. మన కార్యక్రమాలలో మనం అలంకరించుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం చికాకు కలిగించే అంశంగా మారుతుంది. బయట జరుగుతున్నటువంటి విషయాల గురించి, వ్యవహారాల గురించి కాస్తంత అప్రమత్తంగా ఉండి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. గిల్టు వస్తువులు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు అయిన వాళ్ళు కల్పించడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయంగా మీరు పరిగణిస్తారు. కొన్ని కీలకమైన సందర్భాలలో సహోద్యోగులతో, సహచర బృందంతో రహస్యమైనటువంటి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. అనుకున్న కార్యక్రమాలలో ఇది పురోగతికి కారణమవుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఒకానొక సందర్భంలో మీరు పెట్టుకున్నటువంటి అప్లికేషన్లు ఆమోద ముద్ర వేయడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొత్త కాలేజీలో ఎలా ఉండాలో ఏంటో అన్న నేపథ్యంలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ విషయాలు అక్కడే, ఎప్పుడు విషయాలు అప్పుడే. ఈ రోజున మనం ఏం చేయాలో అది ఈ రోజున చేయండి. భవిష్యత్తు గురించి కాలక్షేపం కొద్దీ తర్వాత ఆలోచిద్దామన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమ సహిత శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవారు చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.